ఈ వీడియో వచ్చేసి అసలు శ్రీజ ఎలిమినేట్ అయిందా, హోటల్లో ఉందా, తను ఎలిమినేట్ అవ్వడానికి ఈసారి ఫెయిర్ జరిగిందా, అన్ఫెయిర్ జరిగిందా, అసలు ప్రోమోలో చూపించినట్టు ఆ టూ పోడియంస్ వస్తాయి, దాని వెనకాల ఫోటో ఫ్రేమ్స్ అని చెప్పేసి పగలగొట్టారు, దాంట్లో ఏముంది ఏంటనేది క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అండ్ శ్రీజాకి జరిగిన ఫస్ట్ గేమ్ ఏదైతే పిరమిడ్ ఉందో దాంట్లో విన్ డిసైడ్ చేసింది టూ ఆన్ టూ అయ్యింది కదా, అదెందుకు ఇవ్వలేదు, ఇది ఏమైనా ప్రీ ప్లాన్డా, బిగ్ బాస్ మళ్ళీ ఏమైనా అన్ఫేర్ చేశాడా, లేకపోతే భరణి గారి సైడ్ జెన్యున్ డిసిషనే జరిగింది అనేది పూర్తిగా రెండు సైడ్ల టాపిక్ మాట్లాడుకుందాం. సో ఇదైతే ఎలిమినేషన్ అప్డేట్. అండ్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి చూడండి, ఎందుకంటే లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది, మనకు కూడా కొంచెం మోటివేట్ అవుతుంది అండ్ చాలా అప్డేట్స్ ముందుగానే ఇవ్వడానికి ట్రై చేస్తాం. సో లైక్ చేసి వీడియో చూడండి, కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ కూడా ప్రెస్ చేసి కామెంట్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ నాకు నిన్న గేమ్ నుంచి ప్రకారంగా చూసుకుంటా పోతే పిరమిడ్ టాస్క్ దగ్గర నుంచి మాట్లాడుకుందాం. ఫస్ట్ టాస్క్ ఎందుకు ఆ టాస్క్ని విన్ అయ్యే టాస్క్ శ్రీజాకి ఎందుకు ఇవ్వలేదు అంటే సమ్ రీజన్స్ ఉన్నాయి. ఇంజురీస్ అయ్యాయి, భరణి గారి మధ్యలో అట్లా వెళ్ళి వెళ్ళిపోవడం వల్ల. సో దాన్ని డిక్లేర్ డిక్లేర్తో దాన్ని రద్దు చేయడం రద్దు చేయడం జరిగింది తప్పితే అదర్వైజ్ ఇంకేమీ లేదు. సో అక్కడ ఫేవర్ జరిగింది, అన్ఫేవర్ జరుగు అన్ఫేర్ కూడా జరిగింది. సో ఎట్లా అంటే ఇప్పుడు ఇన్ కేస్ కంటిన్యూ చేసి లైక్ ఎట్లయితే చాలామంది క్వశ్చన్ ఏం చేస్తా ఉన్నారంటే second task, third third task Sreeja Sreeja I mean Bharani గారి బదులు వేరే వాళ్ళని పెట్టి ఆడిపించారు కదా, అదే టాస్క్ ఇంకా భరణి గారి బదులు వేరే వాళ్ళని పెట్టి ఆడిపించుంటే శ్రీజ గెలిచేదేమో కదా అని చెప్పేసి కొందరు అడుగుతా ఉన్నారు. సో అలా కూడా చేసి ఉండొచ్చు, బట్ అప్పుడు ఎందుకు చేయలేదు బిగ్ బాస్ అనేది మనకు తెలియదు. సో అక్కడైతే శ్రీజ విషయంలో అన్ఫేర్ జరిగిందని తెలిసింది. కానీ బట్ అక్కడ ఆ విషయం, ఆ టాపిక్, ఆ థాట్ బిగ్ బాస్కి వచ్చిందో రాలేదో మనకు తెలియదు. సెకండ్ టాస్క్ నుంచి వచ్చింది, మరి మీ బదులు వేరే వాళ్ళని ఆడిపించవచ్చు అని. అది ఫస్ట్ టాస్క్లో ఆడిపించింది అంటే కొంచెం బెటర్ ఉండేది కదా అని నా ఒపీనియన్. అండ్ కొంతమంది టాపిక్ కామెంట్ చేస్తూ ఉన్నారు. అండ్ సెకండ్ టాస్క్ మీ అఫ్ కోర్స్ చూసిందే, అది చేతులారా శ్రీజానే పోగొట్టుకుంది, శ్రీజానే లైక్ ఆడలేక సరిగ్గా అది ఇది పోయింది. థర్డ్ టాస్క్ చాలా బాగా ఆడారు, చాలా బాగా టఫ్ ఇచ్చారు. సో శ్రీజ గెలిచి టాస్క్ వచ్చేసి మీకు ఇంకా తెలిసిందే, ఇంకా ఇమాన్యుల్ వర్సెస్ కళ్యాణ్ ఇద్దరు ఆడతారు. ఇద్దరు ఆడిన తర్వాత ఎవరు విన్ అవుతారు ఏంటనేది నాకైతే మీకు ఆల్మోస్ట్ తెలిసి ఇంకా ఇమాన్యులే భరణి గారు అన్న సైడ్ విన్ అవుతాడు. అండ్ కానీ నాకు ఇటు ఒకటి అనిపించింది ఏంటంటే లాస్ట్ టాస్క్లో కళ్యాణ్ ప్లేస్లో డీమోన్ ఆడి ఉంటే మైట్ బీ have win అనిపించింది శ్రీజ. సో because ఎందుకు అంటే డీమోన్ ఆల్రెడీ అనాలిసిస్ చేస్తాడు ఆ టాస్క్ గురించి, ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పేసి లైవ్లో చూసిన వాళ్ళకి ఎపిసోడ్లో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. సో తను అనాలిసిస్ చేసి చెప్పి ఉన్నాడు, డీమోన్ని పంపించి ఉంటే బాగుంది అనుకుని నా ఒపీనియన్. కానీ అక్కడ శ్రీజ కళ్యాణ్ నాకు క్లోజ్, కళ్యాణ్ నా ఫ్రెండ్ అనే నమ్మకంతో పంపించింది, కళ్యాణ్ కూడా నేను అది ఇది చేసేస్తా అని చెప్పేసి అది ఇది అన్నాడు. సో అక్కడ మొత్తానికి మిస్ఫైర్ అయింది. సో కళ్యాణ్ పెట్టలేకపోతాడు. లాస్ట్లో మీరు ప్రోమోలో చూసినట్టు మన ఏదైతే ఇమాన్యుల్ ఉన్నాడో కంప్లీట్ చేస్తాడు, మొత్తానికి సూపర్ గేమ్ అనిపిస్తుంది. సో భరణి గారు లీడ్. ఇంకా అట్లా మొత్తానికి భరణి గారికి అనౌన్స్మెంట్ చేస్తారు టాస్క్ల ప్రకారంగా మీరు పర్మనెంట్ హౌస్మేట్. అండ్ తర్వాత ఈ రోజు ప్రోమోలో చూపించినట్టు రెండు పోడియంలు చూపించి నిన్నటిదాకా టాస్క్ల విషయంలో మీరు హౌస్మేట్ పర్మనెంట్ అన్నారు, ఇప్పుడు ఆడియన్స్ ఓటింగ్ ఎలా ఉంది, ఆడియన్స్ ఏమన్నారు అనేది చూద్దామని చెప్పేసి నిలబెడతారు ఇద్దరిని. సో అలా శ్రీజ ఎలిమినేషన్ గురించి దీనికంటే ముందు ఒక లా ఒక టాపిక్ అయితే మాట్లాడుతున్నాను. అది ఏంటంటే కెప్టెన్సీ గురించి కూడా ఉంది, కెప్టెన్ ఎవరు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో శ్రీజ Elimination Process వచ్చేసి బాక్సెస్ బ్రేకింగ్. బాక్సెస్ బ్రేకింగ్ అంటే Sreeja box breaking by Gaurav, Bharani box breaking by Nikhil. అంటే వీళ్ళిద్దరికి రెండు తలలకి గోపురాలు పెడతారు. అంటే లాస్ట్ టైం మనకి ఇమాన్యుయల్, ఆయిషా బలూన్స్ పగలగొట్టేటప్పుడు కెమెరాలు పెట్టుకున్నారు కదా, సో అలా వీళ్ళు కెమెరాలు పెట్టుకొని వాళ్ళకి వచ్చిన రెండు పోడియంల వెనకాల వాళ్ళ ముందర నుంచి ఉంటే వీళ్ళు వెనకాల పోయి పగలగొట్టాలన్నమాట. అలా పగలగొడుతూ ఉంటారు నిఖిల్ అండ్ గౌరవ్, ఇద్దరు హెడ్ మీద కెమెరాలు పెట్టుకొని. మరి ఆ బాక్సుల్లో భరణి గారిది అండ్ శ్రీజారిది ఇద్దరిది ఆడియన్స్కి సంబంధించిన voting voting safe or unsafe అని చెప్పేసి వాళ్ళ పోస్టర్ మీద ఉంటుంది. సో ఆ పోస్టర్ మీద డిసైడ్ అయి ఉంటుంది అనమాట. ఆ పోడియం తెచ్చి మళ్ళీ ముందర అతికించాలి. అలా ఇద్దరు కొట్టిన తర్వాత, పగలగొట్టిన తర్వాత ముందర తెచ్చి పోస్టర్స్ని రెండు అతికిస్తారు. మీకు ప్రోమోలో చూపించినట్టు ఒక పక్క పోయి తనుజాని చూపించి ఏడుస్తూ ఉన్నట్టు, ఏదో భరణి గారు వెళ్ళిపోయినట్టు చూపించడం, అదొక ప్రోమో టీఆర్పీ కోసం అంతే. దివ్యనిఖిత ఏడ్చినట్టు, భరణి గారు కళ్ళు తుడిచినట్టు, అది ఆనంద బాష్పాలు. మీరు తనకు సేవ్ అయ్యాడని చెప్పేసి తను ఆనందంతో ఏడుస్తుంది, దానికి కన్నీళ్ళు తుడుస్తూ ఉన్నాడు భరణి గారు. కానీ అది ఏదో పోతా ఉన్నట్టు కాదు. కానీ ఈ ప్రోమోలో మీరు ఒకటి గమనించింటే భరణి గారు అట్లా వెనక్కి తిరిగే టైంలో బ్యాక్ సైడ్ మిర్రర్లో చూస్తే శ్రీజ గేట్ దగ్గర వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు అది గమనించింటే బాగా తెలిసేది. సో ఆ పోస్టర్ తీసుకొచ్చి ఒక స్టాండ్ మీద పెట్టాలి. సో ఆ పెట్టిన స్టాండ్ మీద వీళ్ళకి ఏం ఏముంటుందంటే శ్రీజ ఎలిమినేషన్ ఉంటుంది, భరణి గారు సేఫ్ అని ఉంటుంది. సో ఇది మొత్తానికి. సో నాకు ఇక్కడ ఏమనిపించిందంటే ఆ టాస్క్, పిరమిడ్ టాస్క్కి భరణి గారి బదులు ఇంకొకరిని ఎవరన్నా పెట్టి ఆడిపించింటే బెటర్ ఉండేది కదా, అప్పుడు గేమ్ ఇంకా బాగుండేది. రద్దు చేసేయడం ఎందుకు, అంత అంతంత ఇంజురీస్ అయిన తర్వాత కూడా రద్దు చేయడం ఎందుకంటే నాకు అనిపించింది. మీకు అనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ ఈసారి ఫెయిర్ జరిగింది అన్ఫేర్ జరిగిందంటే ఈసారి ఓట్స్ ప్రకారంగా చూసుకుంటే it's fair elimination. Votes ప్రకారంగా శ్రీజాకి చాలా తక్కువ ఓట్లు పడినాయి. చాలా తక్కువ ఓట్లు పడడం వల్లనే తను ఎలిమినేట్ అయ్యింది. ఈసారి ప్లాన్తోనో అది ఇది అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు టాస్క్లు పెట్టి చేసింది కాదు. గేమ్ ప్రకారంగా చూసుకున్నారు, ఓట్ల ప్రకారంగా చూసుకున్నారు. సో రెండు ప్రకారంగా చూసుకొని శ్రీజాని ఎలిమినేట్ చేశారు. తను ఏవి కూడా ఉంటుందో ఉండదో డౌట్, ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నారంట. If it case ఏవి ఉందంటే సాటర్డే నాకు సార్ చూపిస్తారు, లేదు అంటే ఫర్ the first time ఈ సీజన్లో ఏవి లేకుండా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ ఆమెనే అవుతుంది. సో రెండు సార్లు ఎంట్రీ అయ్యి కూడా. సో మొత్తానికి శ్రీజ ఎలిమినేటెడ్ పర్మనెంట్లీ. ఇంకా నాకు తెలిసిన సోర్సెస్ ప్రకారంగా అయితే తను మళ్ళీ రాదు అని చెప్పేసి, రీఎంట్రీ మళ్ళీ లేదు అని చెప్పేసి నాకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా తను రాదు, ఛాన్సెస్ లేవు, మళ్ళీ తీసుకోవడం అయితే జరగట్లేదు. సో ఇవి వచ్చిన అప్డేట్ ప్రకారంగా. ఇంకా మళ్ళీ శ్రీజ రీఎంట్రీ అనేది ఉండదు. మీరు ఎన్నిసార్లు అన్ఫేర్ అన్నా ఎన్నిసార్లు ఫేర్ అన్నా నాకు అర్థం కాని ఏంటంటే అన్ఫేర్ అన్ఫేర్ అన్న వాళ్ళందరూ ఓట్లు వేసారో లేదో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మరి ఓట్లు వేసింటే ఇప్పటికి వచ్చేది. బట్ అటు సైడ్ భరణి గారికి చాలా సపోర్ట్ ఉంది అండ్ తను చాలా వర్త్, తనకి ఇచ్చిన అవకాశం, తనకు వచ్చిన అవకాశం చాలా నిలబెట్టుకున్నాడు. It's fair. Bharani గారి విషయంలో అయితే నాకు ఏమనిపించింది అంటే లైక్ ఆయన ఆడిన ఆటకి, ఆయన పెట్టిన ఎఫర్ట్స్కి, ఆయన వచ్చిన మళ్ళీ రీఎంట్రీకి ఏమీ తక్కువ చేయలేదు. ఆయన ఆయన విషయంలో ఆయన ఎవరినికి వెళ్ళి I mean ఒకరి దగ్గరికి వెళ్ళి నాకు మీ ఫేవరెట్ మీ ఫేవర్ కావాలి, మీకు అది కావాలి, మీకు ఇది కావాలని చెప్పేసి ఏమీ జరగలేదు. అంటే శ్రీజ విషయంలో శ్రీజాకి ఏం జరగలేదు, భరణి గారి విషయంలో భరణి గారికి ఏం జరగలేదు. ఇక్కడ ఆడియన్స్ ఎలా డిసైడ్ అయ్యారంటే భరణి గారికి సంబంధించిన కొంతమంది మంది ఫ్రెండ్స్ ఓట్స్ భరణి గారికి వేశారు. శ్రీజాకి సంబంధించి ఎవరు అంత ఎక్కువ లేరు కాబట్టి అంత ఎక్కువ పడలేదు. సో మొత్తానికి ఇలా ఓట్స్ ప్రకారం కూడా భరణి గారు ముందున్నారు, గేమ్ ప్రకారం కూడా భరణి గారు ముందున్నారు. So it's a fair decision, but unfair decision only ఆ గేమ్ టాస్క్లో భరణి గారి బదులు వేరే వాళ్ళని ఆడిపించి ఉండింటే అది కూడా జరిగేది కదా టాస్క్ అనిపించింది. అండ్ ఇంకా మీరేమంటారు కింద కామెంట్ చేయండి. శ్రీజ ఇంకా వస్తుంది అనుకుంటా ఉన్నారా, కావాలనుకుంటా ఉన్నారా, భరణి గారు ఉంటే బెటర్ అవుతుంది, లేదా శ్రీజ మళ్ళీ కావాలి కావాలి అంటారా, లేకపోతే ఆయిషా బెటర్ అంటారా శ్రీజ కంటే, కింద కామెంట్ చేయండి. సో ఇది మొత్తానికి వీడియో అప్డేట్. నెక్స్ట్ వీడియోలో ఎయిత్ వీక్ కెప్టెన్ అయితే టాస్క్ జరిగిపోయి త్రీ రౌండ్స్ ఆఫ్ టాస్క్, అది ఏంటి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎవరు కెప్టెన్ అయ్యారనేది. సో ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన అప్డేట్ ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయండి. Thank you.